Hi friends, welcome to my YouTube channel S R Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా గురుకుల అప్డేట్ రావడం జరిగింది. సర్టిఫికేట్ల పరిశీలనపై ఇరవై ఎనిమిదిన orientation ప్రోగ్రామ్ అంటూ న్యూస్ రావడం జరిగింది. గురుకుల పోస్టుల భర్తీకి సంబంధించిన అభ్యర్థుల సర్టిఫికేట్ పరిశీలనలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన మార్గదర్శకాలపై సంబంధిత అధికారులకు ఈ నెల ఇరవై ఎనిమిదిన orientation కార్యక్రమాన్ని నిర్వహించుచున్నట్లు ట్రిబ్ అధికారులు తెలిపారు. గురుకుల ఉద్యోగాల భర్తీకి ఇప్పటికే రాత పరీక్షలను ట్రిబ్ నిర్వహించింది. వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితాలను సిద్ధం చేసింది. రిజర్వేషన్ విధానంపై పలువురు హైకోర్టులను ఆశ్రయించారు. దీంతో మెరిట్ జాబితాలను ట్రిబ్ ప్రకటించలేదు. నిజంగా ఇది గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. త్వరలోనే వన్ is to two జాబితాలను గురుకుల బోర్డు వాళ్ళు విడుదల చేస్తారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే గ్రూప్స్ జాబ్స్ క్యాలెండర్పై స్పష్టతనివ్వాలి అంటూ న్యూస్ రావడం జరిగింది. ఏఐఎఫ్ఎస్ డిమాండ్. యువత నిరుద్యోగుల గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు బుద్ధి చెప్పారని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కసిరెడ్డి మణికంఠారెడ్డి, పుట్ట లక్ష్మణ్ అన్నారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పైనే నిరుద్యోగులు ఆశలు పెట్టుకున్నారని పేర్కొన్నారు. మంగళవారం వారు ఒక ప్రకటన విడుదల చేశారు. గత ప్రభుత్వ తప్పిదాలపై తప్పిదాలు జరగకుండా చూడ చూడాలని కోరారు. గ్రూప్స్ పరీక్షల నిర్వహణ, జాబ్ క్యాలెండర్పై స్పష్టత ప్రకటించిన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. TSPSC బోర్డును పూర్తిగా ప్రక్షాళన చేయాలని, పార్లమెంట్ ఎన్నికలు ఎన్నికల నేపథ్యంలో కోడ్ వచ్చే అవకాశముందని, కాబట్టి ఏ ఏ శాఖల్లో ఖాళీ ఉన్నాయో గుర్తించి వెంటనే నోటిఫికేషన్లను వేయాలని కోరారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తాం, ఇప్పటికే చైర్మన్ సహా సభ్యుల రాజీనామా, గవర్నర్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. Congress vice president Chamala Kiran Kumar Reddy. టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామని కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ చా చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. మంగళవారం ఆయన గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే టీఎస్పీఎస్సీపై దృష్టి పెట్టిందన్నారు. ప్రక్షాళన చేసేందుకు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందన్నారు. ప్రక్షాళనలో భాగంగానే చైర్మన్ సహా సభ్యులతో ప్రభుత్వం రాజీనామా చేయించిందన్నారు. అయితే రాజీనామాలపై గవర్నర్ ఇంకా నిర్ణయం తీసుకోలేదని స్పష్టం చేశారు. రాజీనామాల ఆమోదంలో న్యాయ నిపుణుల సహా సలహా తీసుకుంటామని తెలిపారు. రాజీనామాల అంశాలన్నీ గవర్నర్ రాష్ట్రపతికి దృష్టికి తీసుకువెళ్లారని తీసుకువెళ్లారన్నారు. రాజీనామాల విషయంలో కొలిక్కి రాకపోవడంతో నోటీస్ నోటిఫికేషన్లు జాప్యం ఏర్పడుతోందని చెప్పారు. రాజీనామాల ఆమోదం కోసం ఇప్పటికే మూడు నాలుగు సార్లు ప్రభుత్వం గవర్నర్ను సంప్రదించిందన్నారు. ప్రక్రియ పూర్తి కాగానే నోటిఫికేషన్లు ప్రాసెస్ ముందుకు వెళ్తుందన్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you thank you everyone.